Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంటున్నాను, కోరుకుంటున్నాను. ప్రేమైనటువంటి వర్లారా, ఈ దిన వాక్య భాగాన్ని లేఖనాల నుండి మనం చూద్దాం రండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37, 38 వాక్యాలను మనం చదువుకుందాం. వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేము చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్ము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. నా ప్రేమైనటువంటి వారులారా, ఇక్కడ కొంతమందికి అపోస్తులైనటువంటి పేతురు గారు సువార్త ప్రకటించాడు. యేసు ప్రభు వారిని గురించి ప్రకటన చేశారు. యేసు ప్రభు వారి గురించి వారు ప్రకటించిన తర్వాత వారిలో కొందరు హృదయము నొచ్చుకుందంట. పేతురు మాటలు విన్నప్పుడు వారి హృదయాలు నొచ్చుకున్నాయి. నొచ్చుకున్నప్పుడు వారు పేతురు పైన తిరుగుబాటు చేయలేదు కానీ, పేతురును వారు విసుక్కోలేదు కానీ, పేతురు పైన వారు దుర్భాషలు మాట్లాడలేదు కానీ, పేతురుతో వారు అడుగుతున్న అంటే, అయినా మేము ఏం చేయాలని అడుగుతున్నారు. ఎంత గొప్ప హృదయము ప్రభు వారికి అనుగ్రహించాడు ఆ సమయంలో. నిజంగా చాలామందికి దేవుని యొక్క వాక్యం వారి హృదయాలు నొచ్చుకున్నప్పుడు, దేవుని యొక్క వాక్యం వారి హృదయాలు గుచ్చుకున్నప్పుడు, వారి జీవితంలో ఏదైతే సరి చేసుకోవాలి అనేటువంటి ఆలోచనకు బదులుగా వాక్యము పైన, వాక్యము చెప్పిన వ్యక్తి పైన తిరుగుబాటు చేయడము అనేక మంది మనం చూస్తూ ఉంటాం. కానీ వీరిని మనం చూసినప్పుడు వారి హృదయం నొచ్చుకుందంట. కానీ ఏమి చేయాలి అని అడిగినప్పుడు పేతురు అంటున్నాడు, మీరు మీ పిల్లలు లేదా మీ ఇంటి వారు ఏం చేయాలంటే పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందమని చెప్పాడు. అప్పుడు వారు ఏం చేశారు అంటే 40వ వచనంలో మనం చూస్తాం. 40వ వచనం, ఇంకను అనేక విధానములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిసము పొందిరి. ఆ దినము ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి అని రాయబడింది. ప్రియులారా, వారు అడగడం మాత్రమే కాదు, పేతురు వారికి జవాబిచ్చాడు. జవాబిచ్చిన తర్వాత వారు ఏం చేశారంటే, ఏదైతే పేతురు వారికి సలహా చెప్పాడో, ఏదైతే పేతురు వారిని హెచ్చరించాడో, ఏదైతే పేతురు వారిని చేయమన్నాడో ఆ మాటకు వెంటనే వారు విధేయులై యేసుక్రీస్తు నామమున వారు బాప్తిసం పొందినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అవునండి, ఈ దినమున యేసు ప్రభు వారి గురించి మీరు తెలుసుకున్న తర్వాత యేసు ప్రభు వారిని మీరు అంగీకరించిన తర్వాత బాప్తీసం తీసుకునే విషయంలో వెనకడుగు వేయొద్దు. బాప్తీసం అన్నది నిన్ను సంఘంలోనికి చేర్చుతుంది. బాప్తీసం అన్నది క్రీస్తుతో నిన్ను సమాధానపరుస్తుంది. బాప్తీసం అన్నది సంఘానికి, బహిరంగ లోకానికి నీవు ప్రభు బిడ్డవిగా, సాక్షివిగా నువ్వు నిలబడుతున్నావని రుజువుపరుస్తుంది. అవునండి, అనేక మంది నేటి దినాలలో ప్రభువును తెలుసుకున్న తర్వాత, దేవుని యొక్క వాక్యం ద్వారా వారి పాపములు ఒప్పుకున్న తర్వాత బాప్తీసం తీసుకున్నట్టు తడువు చేస్తుంటున్నారు. యవనస్తులారా, పెద్దలారా, పిల్లలారా, మీరు ఎవరైనా ఉండొచ్చు. ఈ దినమున నేను మీకు తెలియజెప్పేటువంటి విషయం ఏంటంటే, మీరు దేవునితో ఐక్యపరచబడిన కొరకై బాప్తీసం పొందవలసిందిగా మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, దైవ సేవకులు చెప్పేటువంటి మాటలు, దేవుని యొక్క సేవకుల చేత అందింపబడుతున్న వర్తమానాలు మీ హృదయాలను ఒకవేళ ఎప్పుడైనా నొచ్చుకుంటున్నట్టయితే వాటిపైన మీరు తిరుగుబాటు చేయక వాటిని అంగీకరించి వాటితో మీ జీవితం సరి చేసుకోవాల్సిందిగా, తద్వారా మీరు మీ కుటుంబాలు దీవెన మార్గంలో నడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్టి కృపాధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక. God bless you all.